నమస్కారం. The nagraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. కొత్త తరహాలో మహాభారతంలోని సంఘటనలను ఆధారంగా చేసుకుని, మహాభారతంలోని పాత్రల స్వభావాలను ఆధారంగా చేసుకుని వేమన పద్యాల భావాన్ని వివరించుకోవడం మీ అందరికీ నచ్చుతున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. అలాగే మరింత కొత్త రకంగా వేమన పద్యాల భావాన్ని అందరికీ చేర్చాలనే సదుద్దేశంతో ఆకర్షణీయంగా అందరినీ ఆకట్టుకునే విధంగా చెప్పాలనే ఉద్దేశంతో మహాభారతంలోని సంఘటనలు, కథలు, వ్యక్తుల స్వభావాలను ఆధారంగా చేసుకుని వివరించడం జరుగుతుంది. అలాగే ఈసారి కొత్తగా భాగవతంలోని ఒక కథను ఆధారంగా చేసుకుని వేమన పద్యాల భావాన్ని అద్భుతమైన పద్ధతిలో వివరించాలి అనుకున్నాను. ఇది కూడా మీ అందరికీ నచ్చుతుందని భావిస్తున్నాను. పద్యంలోకి వెళ్ళిపోదాం రండి. కడుపులోన మలము కడమెల్ల ఎముకలు అరసి చూడబైన మురికి తోలు ఇట్టిదేహ సుఖమదేమి సంసారంబు విశ్వదాభిరామ వినురవేమ. పద్యాన్ని మరొకసారి విందాం. కడుపులోన మలము కడమెల్ల ఎముకలు అరసి చూడబైన మురికి తోలు ఇట్టిదేహ సుఖమదేమి సంసారంబు విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యంలోని కొన్ని కఠినమైన పదాల అర్థాలను సంక్షిప్తంగా తెలుసుకుందాం. కడుపులోన పొట్టలోపల, మలము అంటే అశుద్ధము, వ్యర్థ పదార్థము, విసర్జించదగింది అన్నట్టు. కడమెల్ల అంటే మిగిలినదంతా అని. ఎముకలు అంటే శరీరంలోని ఎముకలు మీ అందరికీ తెలిసిందే. అరసి చూడబైనా అన్నాడు. అరసి చూడన్ ప్లస్ పోయినా, పరీక్షించి చూస్తే, విచారించి చూస్తే అని అర్థం. మురికి తోలు అంటే మలినమైనటువంటి చర్మం. ఇట్టి అంటే ఇటువంటి, ఇట్లాంటి. దేహ సుఖమదేమి అన్నాడు. అంటే దేహ సుఖము ప్లస్ అది ప్లస్ ఏమి, ఈ శరీరం వల్ల కలిగే సుఖం ఏంటిది అని అర్థం. సంసారంబు అన్నాడు. కుటుంబ జీవితం, ప్రాపంచిక జీవితం, సంసారం. ఇక్కడ విస్తృతార్థంలో మనం తీసుకుంటే బంధం అని కూడా తీసుకోవచ్చు. ముందుగా వేమన పద్యం భావాన్ని భాగవతంలోని ఒక కథ ఆధారంగా చెప్పుకొని తర్వాత సంక్షిప్తంగా వేమన పద్య భావాన్ని విపులంగా చెప్పుకుందాం. భాగవత కథతో పోలిక. ఆ భాగవతంలోని జడ భరతుని వృత్తాంతం ఆధారంగా వేమన పద్య భావాన్ని మనం ఇక్కడ చెప్పుకుందాం. జడ భరతుని వృత్తాంతం. వేమన చెప్పిన ఈ దేహ అశాశ్వతత్వాన్ని, ప్రాపంచిక సుఖాల నిస్సారతను భాగవతంలోని జడ భరతుని కథ అద్భుతంగా వివరిస్తుంది. భరతుడు గొప్ప రాజర్షి, సకల సౌఖ్యాలు అనుభవిస్తూ ధర్మబద్ధంగా రాజ్యపాలన చేసినవాడు. వానప్రస్థాశ్రమం స్వీకరించి అడవులకు తపస్సుకు వెళ్ళినప్పుడు ఒక లేడి పిల్లపై మమకారం పెంచుకుంటాడు. ఆ మమకారం ఎంతగా పెరుగుతుందంటే మరణ సమయంలో కూడా ఆ లేడి పిల్ల గురించే ఆలోచిస్తూ చనిపోతాడు. దాని ఫలితంగా మళ్ళీ జన్మలో లేడిగానే జన్మిస్తాడు.
లేడి జన్మలో కూడా అతనికి పూర్వజన్మ జ్ఞానం ఉండడంతో తాను చేసిన తప్పును గ్రహిస్తాడు. ఆ జన్మ అనంతరం అంగీరస గోత్రంలో జడ స్వరూపంతో జన్మిస్తాడు. అంటే పైకి జడునిలాగా మూగవాడిలాగా ఏమీ పట్టనట్టు కనిపిస్తాడు. దీనికి కారణం మళ్ళీ ప్రాపంచిక విషయాలపై, బంధాలపై మమకారం పెంచుకోకూడదనే అతని నిశ్చయం. అంటే ప్రాపంచిక విషయాలపైన బంధాలపైన మమకారం పెంచుకోవద్దు అని అట్లా ఉంటాడన్నమాట. ఒకసారి రహూగణుడనే రాజు పల్లకిలో ప్రయాణిస్తూ ఉంటాడు. పల్లకీ మోసే వారిలో ఒకడు తప్పుకోవడంతో దారిలో కనిపించిన జడభరతుని ఆ పనికి నియమిస్తారు. జడభరతుడు నడుస్తున్నప్పుడు నేలపై ఏ ప్రాణికి హాని కలగకూడదని మెల్లగా అడుగులు వేస్తాడు. దీనివల్ల పల్లకి కుదుపులకు లోనవుతుంది. రాజు ఆగ్రహించి జడభరతుని తిడతాడు. అప్పుడు జడభరతుడు ఆత్మజ్ఞానంతో కూడిన అద్భుతమైన సమాధానం ఇస్తాడు. రాజా, నువ్వు ఎవరిని నిందిస్తున్నావు? ఈ దేహాన్న? ఈ దేహం పంచభూతాత్మకమైనది, అశాశ్వతమైనది. దీనికి ఆకలి దప్పులు, సుఖదుఖాలు సహజం. ఒకవేళ నువ్వు ఆత్మను నిందిస్తున్నావు అనుకుంటే ఆత్మ నిర్లిప్తమైనది, దేనికి అంటనిది. ఇట్లా జడభరతుడు వివరిస్తాడు. ఈ శరీరం ఒక తోలు తిత్తి వంటిది. లోపల మలమూత్రాలు, ఎముకలు, మాంసం తప్ప ఏముంటుంది? దీనిపై మమకారం పెంచుకోవడం అజ్ఞానం. నేను, నువ్వు అనే భేదభావం ఈ దేహాభిమానం వల్లనే కలుగుతుంది. అప్పుడు రహుగణుడు జడభరతుని మాటల్లోని సత్యాన్ని గ్రహించి పశ్చాత్తాపడి అతన్ని క్షమించమని వేడుకుంటాడు. ఆత్మజ్ఞానాన్ని ఉపదేశించమని కోరుకుంటాడు. వేమన పద్యంలోని కడుపులోన మలము కడమెల్ల ఎముకలు అరసి చూడబైన మురికి తోలు అన్న మాటలు జడభరతుని రాజుకు చెప్పిన దేహతత్వ విచారణకు అద్దం పడతాయి. శరీరం అశాశ్వతమైందని, దాని మీద ఆధారపడిన సుఖాలు కూడా తాత్కాలికమైనవని వేమన గారు, జడభరతుడు వీళ్ళిద్దరు వీరిద్దరు కూడా స్పష్టం చేస్తున్నారు. జడభరతుని కథ దేహాభిమానం ఎంతటి వారినైనా ఎలా తప్పుదారి పట్టిస్తుందో, దాని నుంచి విముక్తి పొందాలంటే ఆత్మజ్ఞానం ఎంత అవసరమో మనకు తెలియజేస్తుంది. వేమన పద్యం కూడా అదే సత్యాన్ని సూటిగా, సరళంగా ప్రజల భాషలో వివరిస్తుంది. సంసారంలోని సుఖాలు, బంధాలు కూడా ఈ దేహం చుట్టూ అల్లుకున్నవే. ఎప్పుడైతే దేహం యొక్క నిజస్వరూపం అర్థమవుతుందో అప్పుడు ప్రాపంచిక విషయాలపై మోజు తగ్గి శాశ్వతమైన ఆనందం వైపు మనసు మల్లుతుంది.
జడభరతుడు లేడిపిల్లపై పెంచుకున్న చిన్న మమకారమే అతనికి పునర్జన్మకు కారణమైంది. ఇది సంసార బంధం యొక్క తీవ్రతను తెలియజేస్తుంది. కాబట్టి వేమన పద్యంలోని భావం భాగవతంలోని జడభరతుని వృత్తాంతం ద్వారా మరింత లోతుగా, ఆకర్షణీయంగా మనకు అర్థమవుతుంది. ఈ రెండు కూడా మానవులకు దేహాభిమానాన్ని త్యజించి ఆత్మశోధన చెయ్యమని ప్రబోధిస్తాయి. అయితే పద్యం యొక్క సంక్షిప్త భావాన్ని తెలుసుకుందాం చివరిలో అని చెప్పుకున్నాం కదా. ఓ వేమా వినుము, మన శరీరాన్ని పరిశీలించి చూస్తే పొట్ట లోపల మలం, మిగిలినదంతా ఎముకల గూడు, పైన కప్పినది మురికితో కూడిన చర్మం. ఇటువంటి అశాశ్వతమైన అశుద్ధమైన శరీరం వల్ల కలిగే సుఖం ఏంటిది? ఈ ప్రాపంచిక జీవితంలో నిజమైన సౌఖ్యం ఎక్కడుంది అని వేమన గారు పద్యం ద్వారా మనని ప్రశ్నిస్తున్నారు. ఇదే భావాన్ని జడభరతుడు కూడా పల్లకి మోస్తున్నప్పుడు రాజుకు వివరించాడు. విన్నారుగా జడభరతుని పాత్ర, అతని స్వభావం, అతని యొక్క జీవితం వేమన గారి పద్యానికి ఎంత అద్భుతంగా సరిపోలిందో. ఇలాంటి అద్భుతమైనటువంటి వేమన పద్యాలను ఇలాంటి అద్భుతమైన కథలతో పోలుస్తూ మరో వీడియోలో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ధన్యోస్మి. శుభం భూయాత్.
స్వాగతం the Nagraj షోకి సుస్వాగతం.